అసలు ఈ లోకంలో ఒంటరి అని ఎవరిని అంటారండి? ఎవరిని అంటే కొంతమంది తన పరిస్థితుల బట్టి కానీ, తన యొక్క ఇబ్బందుల బట్టి కానీ, ఆర్థిక ఇబ్బందుల బట్టి కానీ, తన యొక్క రోగము బట్టి కానీ, ఆరోగ్యమును బట్టి కానీ చాలా మంది వాళ్ళకి ఎక్కడ సహాయం అవసరమో, ఎక్కడ సహాయం చేయాల్సి వస్తుందో, ఎక్కడ వారిని చూసుకోవాల్సి వస్తుందని కొంతమందిని వారి బంధువులు కానీ వారి స్నేహితులు కానీ వారిని దూరంగా పెట్టేస్తారు. ఆ విధంగా కొంతమంది జీవితాల్లో ఒంటరితనం వస్తుంది. లేకపోతే ఒంటరితనం ఇంకొక విధంగా వస్తుందండి. నా అన్న వాళ్ళు చనిపోవడం వల్ల కానీ, నా నాకు నా తోడుగా ఉండి జీవితాంతం నన్ను చూసుకోవాల్సిన వాళ్ళు చనిపోవడం చనిపోయారు, నా బాధ్యత అంతా తీసుకోవాల్సిన వాళ్ళు చనిపోయారు, ఆ విధంగా కూడా ఒంటరితనం వస్తుంది. ఈ లోకంలో మనం ఎన్నో పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మన జీవితాల్లో కొన్నిసార్లు ఒంటరితనాన్ని మనం అనుభవిస్తా ఉంటాం. కానీ ఆ ఒంటరితనంలో మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఈ లోకమంతా విడిచిపెట్టినా, ఈ లోకమంతా మనకు సహాయం చెయ్యలేను అని చేతులు ఎత్తేసిన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఈ రోజు మాట్లాడుతున్న మాట, నీవు ఒంటరివి కాదు, నీవు ఒంటరివి కాదు, నువ్వు ఒక నిరీక్షణ లేని దానివి కాదు, నువ్వు ఒక సహాయం లేని దానివి, లేని వాడివి కాదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఏ పరిస్థితి వల్ల నువ్వు ఒంటరి దానివి అయిపోయావో ఈ లోకంలో, ఒక ఆర్థికం వల్ల, ఒక అనారోగ్యం వల్ల, నాన్న వారు చనిపోవడం వల్ల, ఏ పరిస్థితి వల్ల, లేకపోతే అన్యాయం వల్ల, అన్యాయం జరిగి నిన్ను అందరూ దూరం పెట్టేశారేమో, ఏ పరిస్థితి వల్ల నువ్వు దూరం అయిపోయావో, ఒంటరి అయిపోయావో ఈ లోకంలో, దేవుడు చెప్తున్న మాట, నీవు ఒంటరివి కాదు. అసలు ఏ విధంగా అంటే ఒంటరి జీవితంలో దేవుడు ఏ విధంగా మనకు సహాయం చేస్తారో మనం మూడు విషయాల్లో మనం నేర్చుకుందామండి. మొట్టమొదటిగా చూసినట్లయితే, నీకు ఎవరు లేకపోయినా నువ్వు ఒంటరివి కాదు. నీకు ఎవరు లేకపోయినా నువ్వు ఒంటరివి కాదు. మనం చూచినట్లయితే మొట్టమొదటిగా మనం చూచినట్లయితే ఆది కాండంలో మొట్టమొదటిగా యోసేపు గురించి ఏం జరుగుతుందంటే ముప్పై ఏడో అధ్యాయం, ఆది కాండం ముప్పై ఏడో అధ్యాయంలో యోసేపు గురించి చూస్తామండి. ఆయన యొక్క ఇంట్రడక్షన్, ఆ యొక్క పరిచయం అనేది చాలా గొప్పగా ఉంటది. యోసేపుకి తండ్రి ఉన్నారని చదువుతాం, అక్కడ పది మంది అన్నయ్యలు ఉన్నారని చదువుతాం, ఒక తమ్ముడు బెన్యామీన్ ఉన్నారని చదువుతాం. తనని చూసుకోవడానికి తల్లి మరణించినా కూడా ఆ యొక్క తల్లి యొక్క పనివారు ఉన్నారు, అవన్నీ మనం చదువుతాం. కానీ యోసేపు జీవితం చాలా ఎంత గొప్ప, ఎంతగా సంతోషంగా ఉండేదంటే ఆ యొక్క పది మంది కుమారుల్లో పన్నెండు మంది కుమారుల్లో ఇష్టమైన కుమారుడిగా, తన తండ్రికి ఇష్టమైన కుమారుడిగా తన జీవితం చాలా సంతోషంగా ఆనందంగా ఉండేది. కానీ ఎప్పుడైతే అందరూ ఉన్నా కూడా అందరూ ఉన్నా కూడా ఎప్పుడైతే వారు అన్నయ్యలు, బైబిల్లో ఉంటుందండి, అతను యొక్క సహోదరులు యోసేపు మీద పగబట్టారు అని ఉంటుంది. ఆ యొక్క అన్నయ్యలు ఎప్పుడైతే యోసేపు మీద పగబట్టి ఆ యొక్క మిద్యాను దేశానికి, వేరే దేశానికి, ఐగుప్తు దేశానికి వారిని అమ్మి వేశారో, యోసేపును అమ్మివేశారో కొన్ని అప్పటి వరకు యోసేపు స్థితి బాగుంది. కానీ యోసేపు స్థితి ఎలా అయిపోయిందంటే పూర్తిగా నాన్నవారు ఎవరూ లేకుండా వెళ్ళిపోయారు. పూర్తిగా యోసేపు యొక్క అడ్రస్సే మారిపోయిందండి. తన పరిస్థితి అంతా మారిపోయింది. ఇక్కడ తండ్రి దగ్గర ఉన్నప్పుడు తన స్థితి అంటే ఆ ఆ యొక్క స్థితి ఏంటి అంటే ఇష్టమైన కుమారుడుగా, ఎంతో యథార్థవంతుడుగా దేవుని ఎదుట తండ్రి ఎదుట ఉన్నాడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతో ఆస్తి కలిగి ఆ యొక్క గృహంలో ఉన్న యోసేపు ఇక్కడికొచ్చిన తర్వాత ఒక బానిస జీవితం, ఒక బానిస జీవితం పూర్తిగా తారుమారైపోయింది తన స్థితి అంతా. మనం కూడా ఈ వాక్యాన్ని చూస్తున్నారు, ఎవరైనా కూడా ఒకప్పుడు చాలా బ్రతికిన జీవితమే, ఒకప్పుడు మంచిగా సంతోషంగా సమస్తము ఆ కలిగి బ్రతికిన జీవితమే, అన్ని ఆ యొక్క వనరులు అను అనుభవిస్తూ సమృద్ధి కలిగిన జీవితమే. కానీ ఇప్పుడు సమస్తము కోల్పోయి ఒక ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నావేమో. ఆ యొక్క కోల్పోవడం వల్ల ఎవ్వరు కూడా నీ దగ్గరికి రాకుండా, ఎవ్వరు కూడా నీ వైపు చూడకుండా అటువంటి స్థితిలో నువ్వు చూస్తున్నావేమో, అటువంటి స్థితిలో ఉన్నావేమో. కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసా అండి? ఒక బానిసగా పోతీఫర్ ఇంటికి వెళ్ళిన ఆ యొక్క యోసేపు ఏమయ్యాడో తెలుసా అండి? ఆ యొక్క బానిసగా పోతీఫర్ ఇంటికి వెళ్ళిన యోసేపు యోసేపు ఒక్కసారి ముప్పై తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదువుదామండి. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తన తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. చూసారండి, ఒక బానిసగా యోసేపు ఆ యొక్క పోతీఫర్ ఇంటిలో ప్రవేశించాడు. ఆ పోతీఫర్ ఇంటిలో ప్రవేశించిన తర్వాత బానిసగా వెళ్ళిన యోసేపు ఏ విధంగా అయిపోయాడంటే ఒక విచారణకర్తగా. దానికంటే ముందు ఏం జరిగింది? యోసేపుకు దేవుడు తోడై ఉండెను గనక. ఎందుకు తోడై ఉన్నాడండి? ఒక ఒంటరిగా, ఒక ఎవరూ లేని స్థితిలో ఉన్నందుకు తోడై ఉన్నాడా? మనందరికీ కూడా దేవుడు తోడై ఉంటాడండి. దేవుడు మనతోనే ఉంటారు, మనలోనే ఉంటారు. కానీ ఆయన సన్నిధిని నువ్వు నేను అనుభవించాలంటే మనము కూడా ఆయనతో ఉండాలి. ప్రభా, ఈ పరిస్థితి నాకు అర్థం కావట్లా, అదంతా అప్పుడు నేను సమృద్ధైన జీవితాన్ని అనుభవించాను, సంతోషంగా ఉన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చెయ్యని తప్పుకి ఏం జరుగుతుందో అర్థం కాని స్థితిలో నేను ఇక్కడ ఒక బానిసగా వచ్చేసాను ప్రభా అని ఏమి అర్థం కాని స్థితిలో, ఇంకా నా జీవితం ఇంతే, ఒంటరి జీవితం, ఇంకా నేను నా జీవితాన్ని అంతం చేసుకుంటాను అని ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోవాల్సిన ఆ యోసేపు స్థితి. యోసేపు కానీ ఏం చేశాడో తెలుసా అండి? పూర్తిగా దేవుడి మీద ఆధారపడ్డాడు. ప్రభా, నువ్వు నీ చిత్తమయ్యా, నువ్వే కార్యం జరిగించు అని పూర్తిగా ఉండడం వల్ల, దేవుడు యోసేపుకి తోడే ఉండడం వల్ల ఆ యొక్క పోతీఫర్కి కటాక్షము కలిగించి, యోసేపు మీద కటాక్షము కలిగించి, అవును ఆ బా ఆ యొక్క బానిసైన చాలా నమ్మకంగా చేస్తున్నాడని ఒక దయను కటాక్షాన్ని కలిగించి, నే ఆ యొక్క పోతీఫర్ అనుకోలేదండి, ఎవరో బానిసగా వచ్చిన ఒక వ్యక్తిని నేను మా యొక్క ప్రజల మీద విచారణకర్తగా ఎలా నియమిస్తాను అని అనుకోలేదు. కానీ దేవుడి కార్యం అక్కడ జరిగింది. ఒక బానిసగా వచ్చిన వ్యక్తి ఆ గృహంలో ఒక విచారణకర్తగా దేవుడు నియమించారు. ఆ విచారణకర్తగా నియమించడమే కాదండి, ఆరో వచనంలో ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం మనం ఒకసారి చూద్దామండి. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. చూసారండి, తనకేముందో ఏమి లేదో విచారించువాడు కాడు. చూసారా, యోసేపు ఎందుకు అంత ఒక బానిసగా ఉన్న యోసేపు, ఒంటరిగా ఉన్న యోసేపు ఎందుకు ఆ స్థితికి వచ్చాడో తెలుసా? అది ఆ పోతీఫర్ హెచ్చించడం వల్ల కాదండి, ఆ పోతీఫర్ విచారణకర్తగా పెట్టడం వల్ల కాదు. ఒక బానిస మీద ఒక యజమానుడి యొక్క దృష్టి పడాలి అంటే అది దేవుడు వల్ల మాత్రమే జరుగుతుంది. ఒక బానిసగా ఎవరు రికమెండేషన్ లేకుండా, ఎవ్వరు కూడా నాన్నవారు లేకుండా, ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఒక వ్యక్తి అక్కడ నిలబడాలి, వేరే దేశంలో నిలబడాలి అంటే ఒక్క దేవుని వల్ల మాత్రమే అవుతుంది. అది మాత్రమే జరిగి అది జరిగిందండి యోసేపు జీవితంలో. ఒక బానిసగా వెళ్ళారు, నాన్న వాళ్ళు ఎవ్వరు లేరు, ఏ సపోర్టు లేదు, కానీ నేను దేవుడితో ఉంటాను. పదిహేడు సంవత్సరాల వయసులో నేను బా నేను వచ్చేసాను అక్కడ నుంచి. కానీ పదిహేడు సంవత్సరాల వయసులో నేను నేర్చుకున్న ఏదైతే నా తండ్రి దగ్గర నేను నేర్చుకున్న దేవుడి గొప్పతనాన్ని ఆయన నేను విడిచిపెట్టను అని ఎప్పుడైతే దేవుడి వైపు చూస్తా ఉన్నారో తనకు అర్థం కాని స్థితిలో, తన యొక్క ఒంటరితనంలో డిప్రెషన్ లోకి వెళ్లకుండా నా పరిస్థితి ఏంటి, నేను ఇంకా చనిపోవాలి, చనిపోతాను, నాకేం లేదు, ఎవరు అడిగేవారు లేరు అని కాకుండా దేవుడి మీద ఆధారపడ్డారు. కాబట్టి యోసేపుకి ఏం జరిగిందండి? ఒక బానిసగా వచ్చిన యోసేపు విచారణకర్తగా అయ్యారు. యోసేపు జీవితం కొంచెం హెచ్చింపబడింది కదా అండి. మన